పరుస్తూ ఉన్నాడు. మనిషి భూమి మీద శాశ్వతమైనటువంటి వాడని, శాశ్వతమైనటువంటి జీవం కలిగి శాశ్వతంగా మనిషి జీవించబోయేటువంటి లోకం పరలోకమని, అదే దేవుడుండేటువంటి లోకమని, అనేకులు అంటున్నటువంటి స్వర్గమని, ఇలాగ అనేక పేర్లతో పిలువబడుతున్నటువంటి ఆ దేవుని లోకంలో మనిషి శాశ్వతంగా ఉంటాడే తప్ప ఈ భూనివాస కాలం మనిషికి శాశ్వతమైనది కాదు, అశాశ్వతమైనటువంటి భూనివాస కాలం. ఈ కొద్ది నలభై యాభై అరవై డెబ్బై సంవత్సరాల ఈ జీవిత కాలంలో మనిషి దేనిని గుర్తెరగాలో, దేనిని తెలుసుకోవాలో, ఎలా నడుచుకోవాలో, ఎలా జీవించాలో అది మనిషికి అర్థం కాక తనకు నచ్చినట్టుగా, తనకిష్టమైనట్టుగా, తన ఇష్టానుసారంగా మనిషి జీవించడానికి ప్రయాసపడుతుంటాడు. కానీ దేవుడు ఒక క్రమాన్ని ఏర్పాటు చేశాడు. దేవుడు ఒక తన ఉద్దేశాన్ని, తన చిత్తాన్ని ఈ భూమి మీద ఉన్నటువంటి ప్రతి మనిషికి తెలియచేయడానికి ఆయన ఆశ కలిగి ఉన్నాడు. పరలోకమందున్నటువంటి దేవుడు భూమి మీద ఉన్నటువంటి మనుషులను ఆ దేవుడే కలుగు చేశాడు గనుక ఈ భూనివాసులందరికీ ఆ దేవుడే తండ్రి గనుక ఆ తండ్రి అయిన దేవుడు మనుషులైన మనల్ని ప్రేమించి ఏ మనిషి కూడా నశించిపోకుండా, నిత్య నాశనం అనేటువంటి నరకానికి వెళ్ళిపోకుండా, నిత్య జీవం అనేటువంటి పరలోక రాజ్యానికి లేక స్వర్గానికి చేరుకోవడానికి దేవుడు ఆశపడి తన యొక్క ఉద్దేశాన్ని లేక తన యొక్క చిత్తాన్ని ప్రతి మనిషి ఎరగి జీవించాలని ఆశ కలిగి ఉన్నాడు. ప్రాముఖ్యంగా భూమి మీద ఉన్నటువంటి అనేక జాతుల వారు, అనేక మతాల వారు, అనేక వర్గాల వారు, అనేక దేశాలలో ఉన్నటువంటి వారు, ఈ ప్రపంచ దేశంలో ఉన్నటువంటి రెండు వందల డెబ్బై దేశాలలో ఎనిమిది వందల కోట్ల మంది ప్రజలను ఆ దేవుడే కలుగజేశాడు. ఆ దేవుడు కలుగు చేసినటువంటి మనుషులైన మనము తన ఉద్దేశాన్ని, తన చిత్తాన్ని నేర్చుకుని, తన చిత్తాన్ని గుర్తించి ఈ భూమి మీద బ్రతకాలనే దేవుడు ఆశ కలిగి ఆ విధానంలో కొనసాగాలని ఆయన ఆలోచన కలిగి ఉన్నాడు. అయితే ఈ మనిషి ఒక ప్రాముఖ్యమైన విషయాన్ని కూడా గుర్తించాల్సినటువంటి అవసరత ఉంది. మనిషి భూ సంబంధి అయి మనిషి భూమి మీద అరవై డెబ్బై సంవత్సరాలు జీవించడానికి ఒక జీవనోపాధిని ఏర్పాటు చేసుకొని శారీరకంగా తను జీవించేటువంటి జీవిత కాలమే శాశ్వతమని ఆలోచిస్తూ కొనసాగుతూ ఉన్నాడు.
మనిషిలో రెండు భాగాలు ఉన్నాయి. అది ఒకటి శరీరము, భూ సంబంధమైనది, మరొకటి ఆత్మ, అది పరలోక సంబంధమైనది, అది దేవుని యొక్క స్వరూపము. మనిషి అంటే రెండు భాగాలు కలవు. ఒక భాగము మన కంటికి కనిపిస్తున్నటువంటి మనం ధరించుకున్న శరీరము. రెండవది ఈ దేహంలో ఈ అరవై డెబ్బై సంవత్సరాలు ఈ భూమి మీద నివసించుచున్నటువంటి ఆత్మస్వరూపము. దీనినే దేవుని స్వరూపము, దేవుని పోలిక అని అంటారు. ఒక మనిషి చనిపోయిన తర్వాత పలానా వ్యక్తి చనిపోయాడు అని అంటారు. ఆయన శరీరం అక్కడే పండుకొని ఉంటది. అయితే ఆయన వెళ్ళిపోయాడు అనేటువంటి మాటను మనం ఎందుకు వాడతాం? ఆ వెళ్ళిపోయిన వ్యక్తి ఎవరు? ఆ వెళ్ళిపోయిన వ్యక్తే దేవుని స్వరూపము, దేవుని పోలికగా ఉన్నటువంటి ఆత్మ స్వరూపం. ఈ ఆత్మ స్వరూపమైనటువంటి మనిషి ఈ దేహంలో ఉన్న ఈ అరవై డెబ్బై సంవత్సరాలు జీవించి తన ఆయుష్ కాలాన్ని ముగించుకుని ఈ శరీరాన్ని విడిచి ఆ పరమాత్మని దగ్గరకు తిరిగి మరలా చేరిపోతుంది.
వాటర్ బాటిల్
అయితే మనిషికి తెలియనటువంటి ఆలోచన ఏంటంటే, ఈ భూమి మీద ఉన్నటువంటి మనుషులకు తెలియనటువంటి ఆలోచన ఏంటి అంటే, ఈ దేహాలలో దేవుని స్వరూపమైన ఆత్మ ఉంది, మనమంతా ఆత్మలము, దేవుని పోలిక, దేవుని స్వరూపము కలిగిన వారము, దైవాల్లా ఈ లోకంలో బ్రతకాల్సినటువంటి వారము అని మనిషి మర్చిపోయాడు.
ఇంట్లోనే.
శరీర సంబంధంగా, భూ సంబంధంగా ఎదుటివారిని మోసం చేస్తూ, ఎదుటివారిని దగా చేస్తూ, ఎదుటివారిని హింసిస్తూ, మనల్ని మనమే సంతోషంగా ఉండాలి, మనం మనమే ఆనందంగా గడపాలని ఎదుటివారి యొక్క ఆ నష్టాన్ని కోరుకుంటూ జీవిస్తూ ఉన్నాం. కానీ నిజానికి దేహంలో ఉన్నటువంటి దేవుని స్వరూపమైన ఆత్మ అటువంటిది కాదు. దేవుని స్వరూపం అంటే దేవుడు ఎటువంటి ఆలోచన కలిగి ఉన్నాడో, దేవుడు ఎంతటి మంచివాడో అదే స్వభావంతో మనిషి కూడా కలిగి జీవించాలి.
భయపడ్డాను.
దాన్ని మర్చిపోయాడు మనిషి. భూమి మీద పుట్టిన తర్వాత మనిషి ఎలా బ్రతకాలో మర్చిపోయి ఎలా బ్రతకకూడో, ఎలా బ్రతకకూడదో అలాగే బ్రతుకుతున్నాడు.
చాలా కుక్కలు. ఆ రోజు కూడా వాళ్ళు ఎవరో సాకి వాళ్ళ పిల్లోడు, ఆ అబ్బాయి బండి మీద ఓపెన్ కాబట్టి సరిపోయింది, లేకపోతే కుక్కలన్నీ ఎంటబడ్డాయి.
దాన్ని చూసినటువంటి దేవుడు పరితాపం చెంది హృదయంలో నొచ్చుకుని మరలా మనిషిని, ప్రతి మనిషిని మంచి దారిలో పెట్టాలని దేవుడు ఆశ కలిగాడు.
భయం వేసేసింది నాకు. అదే భయం ఇక్కడ దిగాలంటే.
కనుక మనిషి ఇలా చెడ్డవాడిగా, హంతకుడుగా, దుర్మార్గుడుగా, ప్రేమ లేనివాడిగా, నరహంతకుడుగా, వ్యభిచారిగా, దొంగతనంగా, దొంగలుగా, దోపిడీగాళ్లగా మారిపోయారంటే దానికి కారణం ఏంటి?
నొప్పి కాలంతరా ఇది ఎడం కాలు, కుడి కాలు లేదు మళ్ళీ ఎడం కాలు నాకు అల్లాడిపోయిన బస్సులో నుంచి. ఆ.
ఎవరు ఎవరికి శత్రువు?
గాడి పొడుగు నా అసలు ఎంత కొడుకుని నాకే అర్థం కాదు.
మనుషులమైనటువంటి మనకి పక్కనున్నట్టు వాళ్ళు వారు ఎవరు శత్రువులు కాదు.
రూపాయల నొప్పి
ఎవరు శత్రువో మనిషి గుర్తించాలి. ఎవరు శత్రువో మనిషి గుర్తించాలి. మనిషి అనుకుంటాడు, నా నా ఎదుటింటి వాడు నాకు శత్రువు, నా వెనకింటి వాడు నాకు శత్రువు, పలానామి నాకు శత్రువు, పలానా వాడు నాకు శత్రువు అని మనిషి యొక్క ఆలోచన ఎదుటి వారి మీదే ఉంటది. పలానా వాడు నాకు అన్యాయం చేశాడు, వాడు నాకు శత్రువు. కానీ నిజానికి మనిషికి ఎవరు శత్రువో మనిషి గుర్తించలేకపోతున్నాడు. తన శత్రువు ఎవరు అంటే దేవుడు చెప్తున్నాడు ఇప్పుడు, తన శత్రువు తన హృదయమే తన యొక్క శత్రువు అయి ఉంది. ఈ లాజిక్ ఎంతమందికి తెలుసు? ఈ భూమి మీద ఉన్నటువంటి మనుషుల్లో పెద్ద పెద్ద చదువుకున్న వాళ్ళు ఉన్నారు, విద్యావేత్తలు ఉన్నారు, జ్ఞానవంతులు ఉన్నారు, శాస్త్రవేత్తలు ఉన్నారు, పండితులు ఉన్నారు, పామరులు ఉన్నారు, వ్యాపారస్తులు ఉన్నారు,
చర్చిలు ఏం లేదు కానీ ఉన్నాయి.
ఫ్రెండ్స్కి యూట్యూబ్ స్టార్ట్ చేస్తున్నా.
ఉద్యోగస్తులు ఉన్నారు, అనేక మంది మనుషులు, అనేక రకాలైనటువంటి మనుషులు ఉన్నారు.
యూట్యూబ్లో నుంచి నాకు రావట్లేదు, డౌన్లోడ్ కావట్లేదు.
ఆ,
ప్రతి మనిషిని కదిలించిన నీకు శత్రువు ఎవరు అంటే నా పక్కింటి వాడు శత్రువు అంటాడు, పక్క ఊరోళ్ళు శత్రువు
అది కావాలి అందుకే.
బాగుంది బాగుంది షాప్ది.
అంటారు, పక్క దేశం వాళ్ళు నాకు శత్రువు అంటారే తప్ప అసలు నిజానికి ఒక మనిషికి శత్రువు ఎవరో గుర్తించలేనటువంటి స్థితిలో మనిషి ఉన్నాడు. ఒక మనిషికి శత్రువు ఎవరు అంటే ఇప్పుడు దేవుడు చెప్తున్నాడు, నీ హృదయమే నీకు శత్రువు. నీ హృదయమే, మన హృదయాలే మనకు శత్రువు.
ఇప్పుడు ఏడు దిగిపోయాను అనుకో, నాలుగు పోవాలి.
అది మర్చిపోయాడు మనిషి.
ఇప్పుడు కావేలో ఆటోలు కూడా ఉండవు.
అందుకే మానవుల్ని ప్రేమించి దేవుడు ఒక మహావేదమైనటువంటి గ్రంథాన్ని ఈ భూమి మీదకి పంపించాడు.
ఆ, ఉంటాయి, ఎందుకుండవు. ఆ నుంచి మళ్ళీ జర్నీ చేయాలి. ఆ, ఇది తలకాయ నొప్పి. అందుకే దిగేసి మా తమ్ముడికి ఫోన్ చేసా, ఉంటాడేమో మేల్కొని ఉంటాడేమో వస్తాడులే అని.
దేవుడిచ్చినటువంటి ఆ గ్రంథమందు మన మేలు కొరకు, మన శ్రేయస్సు కొరకు, మన రక్షణ కొరకు ఆయన రాయించినటువంటి మాటలలో ఒక మాటని మనం జ్ఞాపకం చేసుకుందాం.
వాడి ఫోన్ స్విచ్ ఆఫ్. మళ్ళీ ఫ్రిడ్జ్ దాంట్లో చేసిన వద్దులే
ఆ మాట ఏంటి అంటే, ఆ కాలమందు దేవుని యొక్క భక్తులలో ఒక భక్తుడు యిర్మీయా గారు, ఆయన ద్వారా దేవుడు పలికించినటువంటి మాట పదిహేడవ అధ్యాయం తొమ్మిది పది వచనాలలో,
నేను ఆన్లైన్ చేసి చల్లంగా అవుతాను తెలుసుంటే వస్తుందానే ఉండేదాన్ని. బస్సు చీకటిగా ఉంటుంది అట్లనే ఉంటుంది అంటే ఆకలి
ఎవరు మనకు శత్రువు అని అంటే మనిషి గుర్తించలేకపోతున్నాడు.
లేదా?
వచ్చేటప్పుడు తిన్నా, కొద్దిగా తిన్నా, ఎక్కువ తినలా.
కానీ దేవుడు గుర్తించి మనిషికి జ్ఞానాన్ని నేర్పిస్తున్నాడు.
ఏడు గంటలకు ఏమో తిన్నా. గాడి పొడుగు ఆకలి వస్తుంది, ఎక్కడైనా ఏమైనా స్నాక్స్ ఏమైనా తీసుకుందాం అనుకున్నా కూడా దిగలేకపోయినా బస్సు.
నీకు శత్రువు ఎవరో కాదు, నీకు నువ్వే శత్రువు. నీలో కనిపించకుండా దాగి ఉన్న నీ హృదయమే నీకు శత్రువు.
ఆ బస్సులో ఎవరో ఒక అతను రా, అసలు బస్సులో ఎవరు లేరు.
అందుకే ఈ మాటని తెలియజేస్తున్నాడు, హృదయము అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి గలది.
ఎవరన్నా ముందు ఇద్దరు కూర్చొని ఉన్నారా, మళ్ళీ ఒక అబ్బాయి కుర్రోడే, ఎంతలా అరిచినాడు, దెయ్యం అరిచినట్టు అరిచినాడు.
మేక అరుస్తుంది చూడు,
ఏంటంట
ఆ!
అట్లా అరిచినాడు. భయం వేసేసింది నాకు.
మోసకరమైనది ఏంటి? మన హృదయమే మోసకరమైనది.
భయం వేసి ఆ పక్కన ఆయన లేపిన, ఆయన ఏంది అట్లా అరుస్తున్నాడు అంకుల్ అని అంటే, ఆయన ఆయన అట్లా అరుస్తుండే కంటే ఆయన కంటే ఫోన్ వస్తుంది అనుకుంటున్నాడు అంట ఆయన.
మన హృదయము అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి కలిగినది.
దెయ్యం అరిచినట్టే అని అట్లా అరుస్తా లేచినాడు.
దానిని గ్రహింపగలవాడెవడు?
నిద్రలోనే మూలుగుతున్నాడు ఆయన.
మనిషి గ్రహించలేకపోతున్నాడు.
లేపుతున్నా కానీ లేలా చాలాసేపు.
మనిషికి ఆ ఆలోచన లేదు.
భయం వేసిపోయింది, ఎవరన్నా ఏంది ఇట్లా అరుస్తున్నాడు ఈయన
ఆ!
పక్క దేశమే భారతదేశానికి శత్రువు దేశం అని అంటాడు.
అని. ఎవ్వరు లేరు ఆ బస్సులో, నలుగురు ఐదుగురు అంతే. ఎక్కువ శాతం ఎవరు ఎక్కలా.
పక్కింటి వాళ్ళే నాకు శత్రువు అని అంటాడు. గ్రహించలేకపోతున్నాడు మనిషి.
ఎవరు కాదు
మనిషికి ఎవరు శత్రువు అనేది మనిషి గ్రహించలేకపోతున్నాడు.
మనకంటే
అందుకే దేవుడు తెలియజేస్తున్నాడు, నీ హృదయమే నాన్న నీకు శత్రువు.
అదేదో స్విచ్ ఆఫ్
అదే కదా పొరమంది అయిపోతే రూపాయలు
అది మోసకరమైనది, దురాశ కలిగినది,
అదే కదా!
అడిగెత్తే తాలింపు
చెడిపోయినది అంటున్నాడు. మన హృదయాలు చెడిపోయిన హృదయాలు, మోసకరమైన హృదయం. మన హృదయంలో దాగి ఉన్నదంతా మోసకరమైనదే.
పోవాలని రోజు
ఇప్పుడు
చెడిపోయిన హృదయంగా మనిషి జీవిస్తూ, ఆ హృదయాన్ని ధరించుకొని మనిషి జీవిస్తూ నిందలన్నీ ఎదుటివారి మీదే వేస్తున్నాడు.
ఇది టెన్ డేస్ ఉంటా ఇక్కడే. టెన్ డేస్ తర్వాత
తానేదో మంచివాడైనట్టు, తానేదో నీతిమంతుడైనట్టు, తానేదో ఎవరికి అన్యాయం చేయనట్టుగా తన్ను తాను మంచివాడిగా చిత్రీకరించుకుని తన చుట్టూ ఉన్న మనుషులందరూ చెడ్డవాళ్లే అని అంటుంటాడు మనిషి.
నాకు ఫోన్ వస్తుంటే అలారం అనుకున్నాను నేను. మా అమ్మ అలారం పెట్టింది మూడు గంటలకి. అలారం అనుకుని నేను వదిలేసా. ఆ! ఎవరబ్బా ఆపేద్దాంలే నువ్వు చూసా.
కానీ దేవుడు తెలియజేస్తుంటాడు, నాన్న నీకు నువ్వే శత్రువు,
నేను ఫోన్ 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 చేస్తా ఉన్నా.
నేను అలారం అనుకున్నా అక్క నేను.
నీ హృదయమే నీకు శత్రువు.
మా అమ్మకి అలారం పెడతాను నేను మూడు గంటలకి.
ఎందుకంటే నీలో ఉన్న
ఆ అలారం వదిలేసా.
మెల్లిగా లేస్తా ఉన్నారంటే నాకు తెలుసు మీరు మేలుకొని ఉంటారు.
హృదయంలో దాగి ఉన్నదంతా చెడిపోయిన ఆలోచనలే, చెడ్డ ఆలోచనలే,
మామూలుగా అయితే అన్ని టైం లేస్తారు కదా.
ఆ!
పొరుగు వారికి అన్యాయం
ఈ టైం లేచి
మా అమ్మ కూడా
చేసే
ఫోన్లో చూసి
లేదు.
ఆలోచనలే, నిన్ను నువ్వు నాశనం చేసుకునే ఆలోచనలే నీ హృదయంలో దాగి ఉన్నాయి.
లేచినప్పుడు నేను మా అమ్మ కూడా లేదు. మా అమ్మ చూసుకుని అనుకుంటా ఉన్నా. మా అమ్మ వెళ్ళిపోయిందనుకో నేను లేచి ఆపేద్దాన్ని.
దేనిని గ్రహింపగలవాడెవడు అంటున్నాడు దేవుడు.
నువ్వు
నేను నేను నేనేమనుకుని చేసినానంటే, సర్లే లాన్ పిన్ని లేచింది కదా, వ్యాన్ లేచినా కూడా పని చేసుకుంటా ఉంటది, గబక్కన ఎత్తినా ఎత్తదులే, అడిగినాక నీకన్నా లేచి పంపిస్తుంది అనేసి నేను చేస్తా ఉన్నా.
దాన్ని గ్రహించాలి ముందు. మన హృదయాన్ని మనం గ్రహించాలి. మన హృదయంలో ఏమి దాగుందో మనిషి గ్రహించినప్పుడు ఎదుటి వాళ్ళందరూ కూడా మంచి వాళ్ళగానే కనిపిస్తారు. నీ హృదయంలో మంచిగానుంటే నీ ఎదుటి వాళ్ళందరూ కూడా మంచి వాళ్ళగానే కనిపిస్తారు.
ఉదయం ఫోన్ ఉదయం ఫోన్లు
లోకంలో ఒక సామెత ఉంది, పచ్చగామెర్లు వచ్చిన వాళ్ళందరూ పచ్చగామెర్లు వచ్చిన వాడికట లోకమంతా పచ్చగా కనిపిస్తుందట.
అదే పిన్ని నెంబర్ ఇప్పుడు మదన్ ఉన్నాడా?
లోకంలో ఉన్నటువంటి నీతి.
అది ఆడ తెలియదు నాకు కూడా.
అయితే కళ్ళు పచ్చగా పోయింది ఎవరికి? ఒకడికే. కళ్ళు పచ్చగా పోయినాయి పచ్చగావర్లకి.
ఫోన్ పే పిన్ నెంబరు మారిపోయిందిరా.
అయితే లోకాన్ని ఆ కళ్ళతో చూసినప్పుడు వీడికి ఎలా కనిపిస్తుందంటే లోకమంతా పచ్చంగా ఉంది అని అనుకుంటాడట.
ఫస్ట్ పిన్ నెంబర్ కొడుతున్నా రాంగ్ రాంగ్ నెంబర్ చూపిస్తుంది.
నిజానికి పచ్చగా మారిపోయింది కళ్ళు ఎవరికంటే వీడికి పోయినాయి.
వీడి కళ్ళు పచ్చగా మారిపోయినాయి. అయితే లోకాన్ని చూసినప్పుడు ఆ కళ్ళతో లోకమంతా పచ్చగా ఉంది అనుకుంటాడు మనిషి. కనుక దేవుని ప్రియులారా, మనిషి హృదయమే మనిషికి శత్రువు అని, అది ఘోరమైన వ్యాధి గలదని, దాన్ని గ్రహించిన వాడు జ్ఞానవంతుడై తెలివి గలవాడై తన పొరుగు వారికి ఏ హాని చేయక పొరుగు
ఏం
ఎనిమిది వేలు కట్టపోతాను.
వారిని ప్రేమించి పొరుగు వారిని ఆదరించి పొరుగు
ఎనిమిది వేలు కట్టపోతాను.
ఎనిమిదా?
వారిని రక్షించేటువంటి మనిషిగా జీవించగలడు.
ఎంత ఇస్తున్నారా? మూడే ఇస్తున్నారా? మూడు వందలేనా?
కానీ మనిషి గ్రహించలేకపోతున్నది ఏంటి అంటే
తగ్గలేదా?
ఎక్కడికి పోయేది?
తన హృదయాన్ని తను
మళ్ళీ మళ్ళీ షాప్లో వెళ్తాను.
ఆ?
మళ్ళీ మా షాప్లోకి పోయేదాన్ని.
గ్రహించలేకపోతూ ఉన్నాడు. అందుకే మరొక మాట కూడా మనం
అవును, ఫస్ట్ నుంచి ఆడే కదా.
నువ్వు
చూడగలిగితే రోమపత్రిక ఒకటో అధ్యాయంలో ఇరవై రెండో వచనంలో హృదయం ఎటువంటి హృదయం అంటే అంధకారమైన హృదయము.
అంతే కదా. అంత అంత ముందు ఇక్కడ మూడు వందలు తెలుసా?
ఎటువంటి హృదయం అంట మనిషి హృదయము? అంధకారమైన హృదయము. అంధకారం అంటే చీకటి అలుముకుపోయిన హృదయం అంట. మనం చీకట్లో నడిచేటప్పుడు ఆ రోడ్లో ఏముందా, పాములు ఉన్నాయా, కుక్కలు ఉన్నాయా, తేళ్లు ఉన్నాయా, కంప ఉందా, ఏమైనా కనపడుతుందా? చీకట్లో పోయేవాడికి ఏం కనపడుతుంది? ఏమీ కనపడదు. అయితే హృదయము అంధకారం అయిపోయింది. ఇప్పుడు ఏం కనపడుద్ది మనిషికి? హృదయంతోనే ప్రతి మనిషిని, సాటి మనిషిని చూడగలడు మనిషి. అందుకే గ్రంథంలో మరొక మాట ఉంటది, హృదయం నిండిన దాన్ని బట్టే మనిషి మాట్లాడతాడు. మనిషి ఒక మాటలు మాట్లాడినా, ఏదైనా పనులు చేసినా, మనిషి ఏది చెయ్యాలనుకున్నా ముందు హృదయంలో నిండిన దాన్ని బట్టే మనిషి చేస్తాడు. హృదయంలో ఏదనుకుంటాడో దాన్నే మాట్లాడతాడు. హృదయంలో ఏమి నిశ్చయించుకుంటాడో ఆ పనినే చేస్తాడు మనిషి. కనుక మనిషి గుర్తించాల్సింది ఎదుటి వారిని కాదు, పక్కింటి వారిని కాదు, తన హృదయాన్నే మనిషి గుర్తించాలి. అయితే ఆ హృదయము ఎటువంటి హృదయం అంటున్నాడు దేవుడు? అది మోసకరమైనది, మోసకరమైన హృదయము. అది ఘోరమైన వ్యాధి కలిగిందంట. వ్యాధి కలిగిందంటే చెడిపోయినదట హృదయం, చెడిపోయిన హృదయం అది. అంటే హృదయంలో నిండి ఉన్నదంతా చెడిపోయినటువంటి విషయాలే నిండిపోయి ఉన్నాయి. అంటే మనుషులకి అన్యాయం చేసేటువంటి కార్యాలే నిండిపోయి ఉన్నాయి. ఒక మనిషి ఒకరిని అన్యాయం చేయాలనుకుంటే ముందు హృదయంలోనే ఆలోచిస్తాడు, హృదయంలో ఫిక్స్ అవుతాడు, ఆ తర్వాతే ఆ కార్యాన్ని చేస్తాడు. మనిషి ఒక దొంగతనం చేయాలనుకుంటాడో అయితే ముందు హృదయంలో నిశ్చయించుకుంటాడు, తన హృదయంలో నిశ్చయించుకుంటాడు, ఆ తర్వాత ఆయన కార్యాన్ని చేస్తాడు. అంటే టోటల్గా ముందు హృదయం ఏమైపోద్ది అంటే అది నాశనం అయిపోద్ది, హృదయం చెడిపోద్ది, హృదయం అంధకారం అయిపోద్ది. కనుక మనిషి గుర్తించాల్సింది ఏంటి అంటే హృదయాన్ని మనిషి గుర్తించాలి. ఈ హృదయం అనేది ప్రపంచంలో ఉన్న అందరికీ ఉంటదా, లేకపోతే ఒక్కరికే ఉంటదా, ఒక వర్గానికి సంబంధించిన వాళ్ళకే ఉంటదా హృదయం?
ఆలోచించండి ప్రియమైన వారులారా. హృదయం అనేది ఒక వర్గానికి చెందిన వాళ్ళకే ఉంటదా, లేకపోతే ప్రపంచంలో ఉన్న అన్ని వర్గాల వారికి, అన్ని దేశాలలో ఉన్న మనుషులకి హృదయం ఉంటదా? భూమి మీద మానవ జన్మెత్తి పుట్టిన ప్రతి మనిషికి హృదయం అనేది ఉంది. కనుక మనిషి మేలుకరమైన జీవితం జీవించాలి అంటే ఆ హృదయంలో ఏముందో, ఆ హృదయం ఎలా మారిపోయిందో హృదయాన్ని ఒకసారి మనిషి పరిశీలన చేసుకోవాలి. నా హృదయంలో చెడిపోయిన ఆలోచనలు ఉంటే నేను చేసే అన్ని చెడ్డ క్రియలే చేయబోతా. నా హృదయంలో మంచి ఉందనుకో, నేను చేయబోయేదాన్ని మంచి పనులే చేయబోతా. కాబట్టి మనిషి గుర్తించాల్సింది హృదయంలో ఏం దాగుందో దాన్ని గుర్తించాలి. హృదయంలో నువ్వు ఏం నింపుకొని ఉన్నావో దాన్ని గుర్తించాలి. ఈ హృదయం ప్రతి మనిషికి ఉంది. అమెరికాలో ఉన్న మనుషులకి ఉంది, ఇండియాలో ఉన్న మనుషులకి ఉంది, అనేక భాషలు మాట్లాడుతున్న వారికి ఈ హృదయం ఉంది. హృదయం లేని మనిషి ఈ భూమి మీద ఎవ్వరు కూడా లేరు. కనుక ఈ హృదయాన్ని అన్ని వర్గాలలో ఉన్నటువంటి ఏ మనిషికైనా ఉన్న ఈ హృదయాన్ని మనిషికని గమనించినట్లయితే, హృదయాన్ని జాగ్రత్తగా చూసుకుంటే మనిషి తన్ను తాను మంచిగా బతకగలడు, తన పొరుగు వారిని కూడా మంచిగా జీవింప చేయగలడు. కనుక ఈ మాటలు దేవుడి సందేశాన్ని తెలియజేస్తున్నాడు. దేనిని బట్టి అంటే ఈ యొక్క ప్రాంతాన్ని ప్రేమించి, ప్రాంతం యొక్క మనుషుల్ని ప్రేమించి ఈ సత్యాన్ని నేర్చుకోవాలని దేవుడు తెలియజేస్తున్నాడు. కనుక ఈ మాటలు విన్నటువంటి ఈ బిడ్డలు దాని గురించి ఆలోచించాలని మనవి చేస్తూ ఈ మాటలు మేము ముగిస్తూ ఉన్నాం.